సమాజ ప్రభావితమైన ఫోటోలు ఒకవైపు, ప్రభుత్వ పథకాలు అందించే తీవ్రంగా సంబంధించినటువంటి ఫోటోలు మరోవైపు, గౌరవనీయ ప్రజాప్రతినిధులు, జిల్లా అధికార బృందం, గౌరవనీయ ఫోటోగ్రఫీ జర్నలిస్ట్ అధ్యక్ష డిపిఆర్ఓ గ్యాలరీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆకర్షణగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సమాజ హితైష కోసం పాల్పడుతున్నటువంటి ప్రతి అంశం. ప్రపంచ ఫోటోగ్రఫీ డే సందర్భంగా గౌరవనీయ టీఎస్ఎస్ఎస్సి చైర్పర్సన్ గౌరవనీయ కలెక్టర్ మేడం గారు ఈనాటి ఫోటోగ్రఫీ డే ఛాయాచిత్ర ప్రదర్శన ఆవిష్కరణ మహోత్సవ కార్యక్రమం. వారు అందించినటువంటి విశేషమైనటువంటి సేవలు, ఫోటోగ్రఫీ రంగం లోపల అందించినటువంటి ప్రశంసనీయమైన భావాలకు ఈరోజు ఆగస్టు 19 జరుపుకోవాల్సిన కార్యక్రమ ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి గౌరవనీయ చేతుల మీదుగా శ్రీ జాగీర్ గారి యొక్క చిత్రపటానికి పూలమాలలు గావించి మరొకసారి వారిని జ్ఞాపకం చేసుకునే ప్రశంసనీయమైన సందర్భంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ అన్న సత్యనారాయణ గారు గురుస్వామి వారు కూడా గౌరవనీయ కలెక్టర్ మేడం గారికి పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. శ్రీ హరి గారు వారు గౌరవనీయ ఎస్పీ సార్ కు పుష్పగుచ్చాన్ని అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you, thank you very much sir. V6 HMTV staff reporter.
Okay sir.
తర్వాత శ్రీ హరి గారు సియాసత్ ఫోటోగ్రాఫర్ జీ. తర్వాత సతీష్ గారు నమస్తే తెలంగాణ.
ఓకే.
శ్రీ మురళి గారు వార్త.
ఓకే.
తర్వాత మనం ఫోటోగ్రఫీ కృష్ణ గారు ఫోటోగ్రఫీ గారు. ప్రధాన కార్యదర్శి శ్రీ సత్యనారాయణ గారు. శ్రీ రాజు గారు.
రాజభయ్య, ప్లీజ్. తర్వాత చిరంజీవి పోలీస్ సెల్ పోయిందా? చిరంజీవి గారిని సంప్రదించండి.
సార్.
తర్వాత కార్యక్రమ అధ్యక్షులు కొంచెం గట్టిగా చప్పట్లతో ఈ అభినందన క్షణాలు మనం కూడా భాగస్వాములు అవుదాం. Thank you, thank you very much. Journalist association అధ్యక్షులు ఆరిఫ్ అన్న గారు, గౌరవనీయ ఎస్పీ సార్ కూడా శ్రావణ మాసం ఫాస్టింగ్ కాబట్టి ఇబ్బంది అన్న, ప్లీజ్ వంద సార్. ప్రస్థానం లోపల సాగించినటువంటి సీనియర్ జర్నలిస్ట్ శ్రీ యాదగిరి గారు, మన తెలంగాణ స్టాఫర్ వారికి హృదయపూర్వక అభినందనలు. తర్వాత శ్రీ.
ఓకే సార్.